Welcome to J S nine T V news. ఈరోజు కర్నూలు సునయన ఆడిటోరియంలో జరిగిన గ్రీవెన్స్ డేలో పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత సంవత్సరం జనవరిలో వైసీపీ మూకలు పెట్రోల్ పోసి తగలపెట్టిన కల్లూరు మండలం కొంగణపాడు గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త, మాజీ సర్పంచ్ నాగయ్యకు చెందిన ముప్పై లక్షల విలువైన మిరప పంటకు నష్టపరిహారం అందించారు. అలాగే ఓర్వకల్లు మండలం బైరాపురం గ్రామ రైతులు గత కొన్నేళ్లుగా సాగు చేసుకున్న పొలాలకు పాస్ పుస్తకాలు ఉన్నా భూ వివరాలు ఆన్లైన్లో నమోదు చేయడం లేదని, వెంటనే చొరవ తీసుకుని వారి సమస్యను పరిష్కరించాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాకి విజ్ఞప్తి చేయడం జరిగింది.
Reporter Ahmed.
Horticulture horticulture and agriculture ఇద్దరు రండి.
ఇది ఫారెస్ట్‌కి సంబంధించినది పొలము అంటున్నారు. ఆన్‌లైన్‌లో ఎక్కియమంటే. ఫారెస్ట్ వాళ్ళేమో ఇది ఆర్ఎఫ్ అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ అని పడింది కాబట్టి ఇది ఎక్కించలేమని చెప్పడం జరుగుతా ఉంది. కానీ ఆహ్, వాళ్ళు దీనివల్ల నష్టపోతా ఉన్నారు. బ్యాంకుల నుంచి వచ్చే రుణాలు రావడం లేదు. అలాగే ఏమన్నా పంట నష్టమైతే నష్టపరిహారాలు అందడం లేదు. చాలా రైతులు నష్టపోవడం జరుగుతా ఉంది. కాబట్టి దీన్ని సర్వే చేయించి ఏదైతే ఆహ్, వాళ్ళకు ఆహ్, పాస్ పుస్తకాలు ఇవ్వాలా అని చెప్పేసి స జాయింట్ సర్వే చేసి, అంటే ఫారెస్ట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు సర్వేకెళ్ళి ఏ ఏ ఎవరి లిమిట్స్‌లో ఉంది, వాళ్ళకు న్యాయం చేయాలని మేము ఈరోజు బైరాపురం రైతులందరినీ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఆహ్, కలెక్టర్ గారు న్యాయం చేస్తారన్న నమ్మకం కూడా మాకుంది. ఎందుకంటే చా ఎప్పటినుంచో వాళ్ళు రైతులు సాగులో ఉన్నారు. వాళ్ళకు పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆన్‌లైన్‌లో ఎక్కడం లేదు. ఆన్‌లైన్‌లో ఎక్కించాలని కూడా దీని ద్వారా మేము కోరడం జరిగింది. అంతేకాకుండా ఆహ్, కొంగన్పాడు విలేజ్‌లో, కల్లూరు మండలం కొంగన్పాడు విలేజ్‌లో నాగయ్య మాజీ సర్పంచ్, గత పార్టీ పెట్టినప్పటి నుంచి టీడీపీ కార్యకర్త, ఆహ్, సర్పంచ్‌గా ఎన్నో చ- ఎన్నో ఆహ్, కార్యక్రమాలు చేసి పదవులు అలా అనుభవించడం జరిగింది.
కొంగనపాడు.
కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆయనది పంట చేతికొచ్చింది. దాదాపు ఈ ముప్పై లక్షల పంట, అంటే జనవరి నెలలో ఆహ్, ఆహ్, అదే వైసీపీ నాయకులు రాత్రి రాత్రికి దాన్ని ఆహ్, పెట్రోల్ పోసి అంటు పెట్టడం జరిగింది. దా దానివల్ల చాలా నష్టం, అంటే పంట చేతికొచ్చి దా పంట ఎత్తే సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. దానికి కూడా ఆదుకోవాల్సిందిగా రైతులు కోరడం జరిగింది. గతంలో కూడా అప్పుడు ఎలక్షన్స్ ముందు జరిగింది ఇది. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలా సార్లు పెట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఏమాత్రము దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం చేయాలని ఆహ్, నాగయ్యను ఆదు రైతును ఆదుకోవాలని కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పిడుగుబడి కూడా నాగయ్య వాళ్ళ వాళ్ళ అన్న కొడుకు కూడా చనిపోవడం జరిగింది. ఆ- ఆ- అప్పుడే ఆ టైంలోనే రే- అంతా ఇన్- చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ కుటుంబం బాగా నష్టపోయింది. కాబట్టి ఏదో రకంగా ఆ కుటుంబాన్ని ఆదుకోమని కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.